అందరికీ నమస్కారాలు మిత్రులారా. అవధానుల శ్రీనివాస శాస్త్రి గారి పోస్ట్ అనమాట. పరుగులు తీస్తున్నాం అంటూ ఈ పోస్ట్ బాగుంది, సో ఈ విధంగా నేను షేర్ చేసుకుంటున్నాను. బాగా సంపాదించాలని, సంపాదించి సుఖపడాలని పరుగులు తీస్తుంటాం. ఎలాగైనా సరే సంపాదించాలనుకుని సంపాదిస్తే సుఖపడతామా? సుఖపడుతున్నట్లు బయట ప్రపంచానికంతా కూడా కనిపిస్తున్నప్పటికీ మనం మానసికంగా ప్రశాంతంగా బతుకుతున్నామా? కోట్లు సంపాదించినా ప్రశాంతత ఎందుకు పొందలేకపోతున్నాం? సంపాదన, సుఖం ఈ రెండింటిపైనే దృష్టి పెట్టేవారికి ఆ రెండు ఎలాగోలా ఒకలా సంపాదించేయాలి అనే తపన పెరిగిపోతుంది. అంతకంటే ముందు శీలం అనే దానిని పెంపొందించుకోవాలని మన శాస్త్రాలు బోధిస్తున్నాయి. ఇలాంటి బోధనలను విన్నప్పుడు ఇదో చాదస్తం, నీతులు వల్లిస్తున్నారు అని తేలిగ్గా తీసిపారేస్తాం. కానీ పునాది లేకుండా పాతి పెట్టినటువంటి మొక్క ఎలా పదిలంగా నిలబడలేవు కదా, అలా నిలబడలేవో అలాగే శీలం లేని జీవితంలో ఏ అభివృద్ధి అయినా సరే పతనమవుతుంది అనడంలో అతిశయోక్తి కాదు. ఇది కేవలం నీతి బోధ మాత్రమే కాదు మిత్రులారా, ఒప్పుకోక తప్పని జీవిత సత్యం. భౌతికంగా చూస్తే ఈ శీలం, ధర్మం లాంటివి కేవలం నమ్మకాల వలె కనిపిస్తున్నా వీటి ప్రభావం మాత్రం భౌతిక జీవితంలో చాలా స్పష్టంగా గోచరిస్తుందనడంలో సందేహం లేదు. శీలం అనే మాటకి రుజువర్తన అని అర్థం చెప్పింది మహాభారతం. అవినీతి, కపటం లేని ప్రవర్తనే శీలం అంటే. భారతంలోనే ఒక చక్కని కథ ద్వారా భీష్మ పితామహుడు దీనిని బోధించాడు. ఒక అసుర చక్రవర్తి దేవతల కంటే కూడా ఆధిక్యాన్ని సంపాదించగలిగాడంట. ఇది కేవలం ప్రతాపం వల్లనే సాధ్యమైంది కాదని, ఇంకేదో బలమైన ఆధారం ఉండవచ్చని ఇంద్రుడు భావిస్తాడు. దానికి కారణాన్ని అన్వేషించి శోధిస్తాడు. ఒక తర్వాత ప్రణాళికబద్ధంగా ఒక పేద వేషం ధరించి ఆ అసురుని వద్దకు వెళ్ళి దానశీలుడైన ఆ అసురుడు ఏమి కావాలి అని అడిగితే వెంటనే శీల ఫలాన్ని కోరుకుంటున్నానని ఇంద్రుడు అడుగుతాడు. అది నీకు దానంగా సమర్పిస్తున్నాను అని ఆ శీలవంతమైన అసురుడు అన్నాడు. నిజంగా వస్తు రూపంలో కనబడని తపఫలం వంటివి మనసారా చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దాని చేత తప్పకుండా మరొకరికి చేరతాయి. ఇచ్చిన వారిని అవి వదిలిపెడతాయి. అలాగే ఆసుర వీరుని నుండి తేజోమయ అయిన ఒక మూర్తి వెలికి వచ్చింది బయటికి. ఓ తల్లి, నీవెవరు అని ప్రశ్నించాడు. నేను నీ శీలశక్తిని, నువ్వు నన్ను ఆ పలానా పేదవానికి దానం చేయడం వలన నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను, ఈయన వెంట వెళుతున్నాను అన్నది ఆ పేద బ్రాహ్మణుని వెంట.
ఆమె వెనుకనే ఎందరో తేజోమయ మూర్తులు వెలికి రాసాగారు, బయటికి వెళ్తున్నారు. మీరంతా ఎవరు, నా నుండి ఎందుకు వదిలి వెళ్తున్నారు, బయటికి వస్తున్నారు అని కారణం అడిగితే ఆ అసురుడికి చెప్తున్నారు, మేము వివిధ లక్ష్మీ స్వరూపాలం. కార్యసిద్ధి లక్ష్మి, ఆనంద లక్ష్మి, ఐశ్వర్య లక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇవన్నీ శీలలక్ష్మితోనే ఉంటాయి. ఆ తల్లి ఏ చోటు విడిచిపెడుతుందో ఆ చోటుని మేమంతా కూడా విడిచిపెట్టిపోతాం. ఆమె లేని చోటు మేమెవరము కూడా ఉండలేము. శీలాన్ని ఆధారం చేసుకొని విజయం కానీ, విద్య కానీ, ధైర్యం కానీ, ఐశ్వర్యం కానీ, ఇటువంటి అన్ని శోభలన్నీ కూడా కలిసి ఉంటాయి అని ఆ తేజోమూర్తి వివరించింది. శీలము, వృత్తము, చరిత్ర ఈ మూడు కూడా ఒకటే పర్యాయ పదాలు అనవచ్చు. ఇంగ్లీష్లో చెప్పాలంటే క్యారెక్టర్ అనే పదం దీనికి కరెక్ట్గా సరిపోతుంది. సరైన నడత అంటే ప్రవర్తన కలిగిన నిష్కపటత్వమే శీలం అంటే. ఎటువంటి పరిస్థితిలోనూ శీలాన్ని పరిరక్షించుకోవడం ఒక వ్రతం, తపస్సు. ఈ కథ నేటి పాలకులు, నేతలు కూడా నేర్చుకోవాలి. ప్రతికూల పరిస్థితుల్లోనూ శీలాన్ని విడిచిపెట్టని వారికి అంటే తొందరగా కష్టాలన్నీ తొలగిపోయి అనుకూలత ఏర్పరచడమే కాదు, అన్ని సంపదలు ఏవైతే పోగొట్టుకున్నారో ఆ సంపదలన్నీ కూడా మళ్ళీ సమకూర్చి పెడుతుంది శీలం అనేది. రావణుని చేత సీతమ్మ అపహరించబడి అశోకవనంలో బంధితురాలైనప్పుడు చుట్టూ ప్రతికూల పరిస్థితులు, పైగా రావణుని యొక్క కారు కూతలు, బెదిరింపులు. ఆ సమయంలో ఆమె నిబ్బరంగా ఉండి, నేను నిన్ను తగలబెట్టగలను, కానీ రామాజ్ఞ నాకు ఇంకా కాలేదు, నేను తపో నియమంలో ఉన్నాను, ఆ కారణంగా ఆ పని చేయడం లేదు అని ధైర్యంగా రావణునితో మాట్లాడింది. అంతటి ఈ రావణుడు కూడా కొంచెం భయంతో తగ్గాడు. ఇంతటి స్థైర్యం జానకీదేవికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ వాల్మీకి వృత్త సౌండీర్య గర్విత అనే మాటను ప్రయోగించాడు. తన నీతివర్తన అంటే శీలం వలన కలిగిన శక్తి, గర్వం ఆమెకు ఆ పటుత్వాన్ని ఇచ్చాయి. తనకు ధర్మబలం లేకపోవడం చేత రావణుడు దృఢంగా నిలబడలేకపోయాడు. శీలం మానసిక స్థైర్యాన్ని, తృప్తిని, విజయాన్ని ప్రసాదిస్తుందని రామాయణం ఒక చక్కని సందేశాన్ని ఈ మానవ జాతికి అంతటికీ కూడా అందిస్తోంది. హనుమంతుడు రావణాసురుని చూసినప్పుడు, ఆహా, ఎంత చక్కని తేజస్సు, పరాక్రమము, ఇన్ని సులక్షణాలు ఉన్నాయి, తపస్సు ఉంది, కానీ అతని పక్కన బలీయమైనటువంటి అధర్మం, శీలరాహిత్యం, ఈ రెండు దోషాలు లేనట్లయితే కలకాలం కూడా ముల్లోకాలని ఏలుకోగలిగినటువంటి ఓ గొప్ప రాజుగా ఉంటాడు కదా. అంటే శీలరాహిత్యం భౌతిక అపజయాలని, ఆయు క్షీణతని కూడా కలిగిస్తుందని దీని యొక్క అర్థం. శ్రీరాముడు అవతార పురుషుడే, సందేహం లేదు. కానీ అతని విజయానికి, ప్రశస్తికి సచ్చరిత్రయే కారణమని వాల్మీకి ఆవిష్కరణ శృతవాన్ శీల సంపన్న అని రాముని గుణాలను పేర్కొన్నాడు. ధర్మరాజాదుల శీలమే వారిని అరణ్య అజ్ఞాత పర్వాలలో పరిరక్షించింది. ఎన్ని విజయాలను సాధించినా సత్ప్రవర్తనను ఎప్పుడు కూడా ఏమారకూడదు. ముఖ్యంగా నేటి తరం నియమాలను వదిలేయడంలోను, ధర్మాలను తెంచేయడంలోను బాగా తెగింపు చూపిస్తోంది. భౌతిక సుఖాల వాటి వలన ఏర్పడిన ప్రమాదాలలో మన యొక్క శీల నిర్మాణం దెబ్బతింటోంది. ఈ సమయంలో మన ఇతిహాసాలు వివిధ తార్కాణాలతో ప్రబోధిస్తున్నటువంటి ఈ నైతిక ధార్మిక అంశాలన్నిటినీ కూడా బాగా వంటబట్టించుకొని ఉత్తమ వ్యక్తిత్వాలను ఏర్పరచుకోవలసినటువంటి బాధ్యతను తక్షణమే పెద్దలు చేపట్టాలి. జై హింద్.